Hello, welcome to Cook With R M. ఈరోజు మసాలా బొరుగులు ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి మొదటగా కడాయిలో కొంచెంగా నూనె వేసి ఆవాలు వేసుకోవాలి. ఇవి చిటపటలాడేటప్పుడు జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత వేరుశనగ పప్పులు, పచ్చిశనగ పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత కారపొడి, పసుపు, ఇంగువ, ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను కాశ్మీరీ కారపొడి యూజ్ చేశాను. ఇది కారం రాదు, కలర్ మాత్రమే వస్తుంది. తర్వాత ఇవి కూడా కలుపుకున్న తర్వాత చక్కెర పొడి వేసుకోవాలి. తర్వాత ఆమ్చూర్ పౌడర్ కొంచెం వేసుకొని కలుపుకొని దంచుకున్న తెల్లగడ్డ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ తెల్లగడ్డ ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయవచ్చు. తర్వాత ఇవన్నీ కలుపుకున్న తర్వాత దీనిలో బొరుగులు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఈవినింగ్ స్నాక్గా సింపుల్గా పిల్లలకు పెద్దలకు చాలా బాగుంటుంది, లైట్గా ఉంటుంది. తర్వాత బూందీ వేసుకోవాలి. దీనిలో బూందీ కూడా కావాలంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేయవచ్చు, అంతే. మసాలా బొరుగులు ఎంత ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకున్నామో చూడండి. ఇది సింపుల్, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. ఇక్కడ మనము చక్కెర పౌడర్ ఎందుకు యూజ్ చేసామంటే ఈ మసాలా బొరుగులు కారంగా, పుల్లగా, స్వీట్గా కొంచెం అన్నిటితోటే చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ వద్దనుకునే వాళ్ళు దీన్ని స్కిప్ చేయవచ్చు. ఎప్పుడైనా home made is the best. Thank you for watching. Thank you for your time. మరికొత్త వంటకంతో తిప్పి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.